హలో అండి, దోశ పిండి అయినా ఇడ్లీ పిండి అయినా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇలా చేస్తే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మనము పిండి వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని ఇలా అయితే బాగా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే బాగా కలుపుకోండి. తర్వాత అయితే మనము నైట్ వేసుకుంటే ఉదయాన్ని కొంచెంగా ఒక బౌల్ అయితే తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టేసిన తర్వాత ఆ బౌల్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. బౌల్లో తీసుకున్న తర్వాత ఇదైతే కొంచెంగా పక్కన ఒక సపరేట్గా పెట్టుకోండి. ఇప్పుడు పెట్టిన తర్వాత ఈ పిండి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. తమలపాకు ఉంటుందా అని ఒక తమలపాకు తీసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెడితే బాక్స్ క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఫుల్ వీడియో అయితే కింద అయితే లింక్ ఇచ్చిండని చూడండి. అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో అయితే కింద అయితే లింక్ ఇచ్చిండని చూడండి. Bye friends.